మాజీ ప్రధాని పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్ వాళ్ళకందరికీ పండ్లు, బ్రెడ్.
గారి జన్మదినం, మాజీ ప్రధానమంత్రి.
जरा बहराना जम के निकालो।
అరే, ఇద్దరు నువ్వు అట్లా ఉండే, ఇద్దరు ఇటు మళ్ళీ ఇటు ఇటు.
శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మానుకోట పట్టణంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ పండ్ల పంపిణీ కార్యక్రమానికి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, పేషెంట్లకు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని ప్రతి సంవత్సరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఏ మూలకున్నా కూడా స్మరించుకుంటూ వారికి నివాళులర్పించేస్తున్న తరుణంలో భాగంగా ఈరోజు ఈ హాస్పిటల్లో పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారు చూపించినటువంటి మార్గదర్శకాలు, వారు చూపించినటువంటి అంత్యోదయ లక్ష్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే వారి మార్గదర్శకంలో ప్రయాణిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా ఈరోజు ఈ భారతదేశాన్ని ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు కలలుగన్నటువంటి భారతదేశాన్ని నిర్మాణం చేయడం కోసం, నిర్మించడం కోసమే నరేంద్ర మోడీ గారు కంకణబద్దులై ఈరోజు యావత్ భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా అభివృద్ధి చెందిన దేశంగా చూపించాలి, ప్రపంచానికి విశ్వగురువు చేయాలి. 2047వ సంవత్సరం టార్గెట్ పెట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు. వారికి, నరేంద్ర మోడీ గారికి యావత్ భారతదేశ ప్రజలంతా కూడా మద్దతునిచ్చి ఏదైతే ప్రపంచంలో విశ్వగురువు స్థానాన్ని ఆక్రమిస్తేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ గారికి భారతదేశ ప్రజలంతా కూడా ఈరోజు వాజ్పేయి గారిని స్ఫూర్తిగా తీసుకొని వాజ్పేయి గారి ఆలోచనల విధంగా అంతా ప్రజలంతా కూడా మోడీ గారికి మద్దతు ఇవ్వవలసిన అవసరం ఆసన్నమైందని కూడా ఈ వాజ్పేయి గారి జన్మదిన శుభ సందర్భంగా తెలియజేస్తున్నాను.